ఎండలు ఠారెత్తిస్తున్నాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటే జంకాల్సిన పరిస్థితి ఏర్పడింది. తప్పని పరిస్థితిలో బయటకు వెళ్లినా వడదెబ్బకు గురి కావాల్సి వస్తుంది. హడలెత్తిస్తున్న ఎండలకు తాళలేక వృద్ధులతో పాటు ఆరుబయట పనిచేసే రైతులు, దినసరి కూలీలు చనిపోతున్నారు. రాష్ట్రంలో వడదెబ్బ బారిన పడి ఒక్కరోజే 19 మంది మృతి చెందారు. అనేక మంది ఆసుపత్రుల పాలయ్యారు. ఇంట్లో ఉన్న ఎండల తాకిడికి అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. నీడన ఉన్న వేడితో కూడిన వడగాల్పుల కారణంగానూ లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. మరి ఎండ తాకిడిని తట్టుకోవడానికి చర్యలు లేవా? ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే వడదెబ్బ బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకోగలం? దీనిపై వైద్యులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? వడదెబ్బ నివారణకు NCDC ఎలాంటి మార్గదర్శకాలు జారీ చేసింది? దీనిపై ప్రజలకు ఏమాత్రం అవగాహన అవసరం? లాంటి తదితర అంశాలు తెలిపేలా నేటి ప్రత్యేక కథనం.
వేసవి ఎండలు పగలే కాదు, రాత్రిళ్లు కూడా చెమటలు కక్కిస్తున్నాయి. ఏసీలున్న కుటుంబాల్లో పర్వాలేకున్నా ఫ్యాన్లు, కూలర్లు ఉన్న పేద మధ్య తరగతి కుటుంబాల్లో మాత్రం నిద్ర కరువవుతోంది. ఫ్యాన్ వేస్తే భరించలేని వేడిగాలి, బంద్ చేస్తే ఉక్కపోత అల్లాడిస్తోంది. పగటి ఉష్ణోగ్రత 47 డిగ్రీలు దాటుతూ ఉండటంతో కూలర్లతోనూ ప్రయోజనం ఉండటం లేదు. వారం రోజులుగా తెల్లవారుజామున 4:30 గంటల వరకు సామాన్య జనం ఎదుర్కొంటున్న దయనీయ స్థితిది. ముఖ్యంగా పసిపిల్లలు, బాలింతలు, వృద్ధులు విలవిల్లాడుతున్నారు. అర్ధరాత్రుళ్లు వడగాలి వీస్తుండటంతో పిల్లలు నిద్రపోవటం లేదు. ఉక్కపోతతో గుక్కపట్టి ఏడుస్తున్నారు. అనారోగ్యంతో మంచానికే పరిమితమైన వారి బాధ వర్ణనాతీతంగా ఉంది. రాత్రిపూట సాధారణం కన్నా 4 డిగ్రీల వరకు అధిక ఉష్ణోగ్రతలు ఉంటున్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సమశీతోష్ణ మండలమైన హైదరాబాద్ పరిధిలో రాత్రి సమయాల్లో 22 డిగ్రీలోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావాల్సి ఉండగా వారం రోజులుగా 28.4 డిగ్రీల పైనే ఉంటోందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఎండల ధాటికి ఇంటి నుంచి బయటకు రావటానికి జంకాల్సిన పరిస్థితి. కానీ పని చేసుకుంటే కానీ ఇల్లు గడవని ఎంతో మంది పేదలు ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మరీ పనులకు వెళ్తున్నారు. ప్రస్తుతం పంటలు లేక ఆరుబయట కూలీ పనులే దిక్కైన తరుణంలో ఎండలు తీరని వ్యధ మిగులుస్తున్నాయని పేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పనులు ఉదయం 10:30 గంటలకే బంద్ అవుతున్నాయి. తీవ్రమైన వేడితో పలుగు, పార, ఇనుప బొచ్చెలు కాలిపోతూ ఉండటంతో పనులు చేయలేకపోతున్నారని ఉపాధి సిబ్బంది చెబుతున్నారు. ఇవే కాకుండా రాష్ట్రంలో ఏ పని చేసుకునేవారైనా పనుల నిమిత్తం ఇళ్ల నుంచి బయటకు వచ్చి వడదెబ్బకు గురవుతున్నారు. కొందరు ఆస్పత్రుల పాలవుతుండగా మరింతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. శనివారం తెలంగాణలోని పలు జిల్లాల్లో 19 మంది మరణించారు. వడదెబ్బ బారిన పడకుండా, వేసవి కాలాన్ని ప్రాణాల మీదకు తెచ్చుకోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే మేలు. వడదెబ్బ బారిన పడినా ప్రాణాల మీదకు తెచ్చుకోకుండా ఉండేందుకు వైద్యులు అనేక సూచనలు చేస్తున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు లేకుండా బయటకు వెళ్తే కొంతసేపటికి నీరసంగా అనిపిస్తుంది. శరీరం నుంచి చెమట రూపంలో నీరు బయటకు పోతుంది. దాంతోపాటు ఖనిజ లవణాలు వెళ్లిపోతాయి. దీంతో నిస్సత్తువ ఆవహిస్తుంది. దీన్నే డీహైడ్రేషన్ అని పిలుస్తారు. ఇదే వడదెబ్బకు దారితీస్తుంది. అలాంటప్పుడు శరీరం కోల్పోయిన ఖనిజ లవణాలను భర్తీ చేయాలి. లేదంటే ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. శరీరానికి ఉండే సహజ గుణం వల్ల అవసరానికి తగ్గట్లుగా ఒక పరిమితి వరకు ఉష్ణోగ్రతలను నియంత్రించుకోగలదు. ఎండ తగిలినప్పుడు చెమట పట్టి శరీరాన్ని చల్లబరుస్తుంది. అయితే తీవ్రమైన ఎండకు గురైతే ఇలాంటి వ్యవస్థ దెబ్బతింటుంది. శరీరంలోని వేడిని చెమట రూపంలో బయటకు పంపించే మార్గాలు మూసుకుపోతాయి. ఫలితంగా శరీరంలో వేడి పెరిగిపోయి వడదెబ్బ బారిన పడతారు. ఇలాంటి సమయంలో అత్యవసరంగా రోగికి చికిత్స అందించాలి. లేదంటే ఒక్కొక్కటిగా అన్ని అవయవాలు దెబ్బతిని మృత్యువు బారిన పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఈ సమ్మర్ తీసుకుంటే ప్రతిసారి ఎప్పుడు కంటే కూడా చాలా ఎక్కువ టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ 47 దాకా టచ్ అయినాయి అని కొత్తగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఇవాళ చూస్తే మనకి రొటీన్గా వచ్చే ప్రాబ్లమ్స్ హీట్ స్ట్రోక్ తోటి మెయిన్లీ బాగా నీరసంతో పడిపోతూ లేదా బాగా కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులతోటి చాలామంది వస్తున్నారు. సో ఇవి అవాయిడ్ చేయడానికి మెయిన్లీ ఒక 8 సేఫ్టీ టిప్స్ ఉన్నాయండి. ఫస్ట్ అందులోకి వచ్చేసరికి hydration. Hydration is very important. So కంటిన్యూస్గా మనం ఏదైనా వర్క్ మీద వెళ్తున్నాం, తిరుగుతున్నాం, వాటర్ కంటిన్యూస్గా వాటర్ మన రిక్వైర్మెంట్ ప్రకారం కంటే కూడా ఒక 1 to 2 litres extra కనుక తీసుకుంటూ ఉంటే మనకు ఆ హైడ్రేషన్ సరిపోతుంది.
మెయిన్గా సన్ ఎక్స్పోజర్, టెంపరేచర్స్ హై ఉన్న టైంకి ఇంట్లో ఉండాలండి, బయటకు వెళ్ళకూడదు, ఎక్స్పోజర్ తగ్గించుకోవాలి. అట్లానే పిల్లలైనా గర్భిణీ స్త్రీలైనా వాటర్ ఇంటేక్ సఫిషియెంట్గా ఉండాలి. డైలీ అట్లీస్ట్ గర్భిణీలు అయితే 3 లీటర్స్ ఓవరాల్గా లిక్విడ్ ఇంటేక్, ఏదైనా జ్యూస్లు కానివ్వండి, వాటర్ కానీ కొబ్బరి నీళ్ళు ఏదైనా వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలి. అట్లానే ఒకవేళ బయటికి వెళ్ళాలన్నా సన్ స్క్రీన్ వాడుకోవడం, పిల్లలకు కూడా సన్ స్క్రీన్ వాడుకోవడం సేఫ్. మెయిన్ ఇండోర్ ఉండడం ప్రిఫరబుల్.
వడదెబ్బ లక్షణాల గురించి చెప్పుకుంటే పెద్దల్లో అయోమయం, గందరగోళం, ఆందోళన, చిరాకు, మూర్ఛ, కోమా లక్షణాలు, శరీరం వేడిగా, చర్మం ఎర్రగా, తేమ లేకుండా మారటం. ఇక శరీర ఉష్ణోగ్రత 104 ఫారెన్హీట్కు మించి నమోదు కావటం, తలనొప్పి, ఆందోళన, కండరాల బలహీనత, తిమ్మిరి, వికారం, వాంతులు, గుండె వేగంగా కొట్టుకోవటం వంటి లక్షణాలు కూడా వడదెబ్బకు సూచికలే. చిన్నారులు ఆహారం తీసుకోవటానికి నిరాకరించటం, చికాకు, మూత్రం సరిగా రాకపోవడం, నోరు పొడిబారటం, బద్ధకం, మూర్ఛ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. ఇదే క్రమంలో కార్మికులకు అవసరమైన వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఈఎస్ఐ ఆసుపత్రుల్ని ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆదేశించింది. వడదెబ్బకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై National Centre for Disease Control NCDC మార్గదర్శకాల మేరకు డిస్పెన్సరీలు, ఆసుపత్రుల్లో ప్రజలకు అవగాహన కల్పించాలని స్పష్టం చేసింది. వడదెబ్బ బాధితులకు సత్వర చికిత్సలు అందించాలని సూచించింది. మార్చి 1 నుంచి ఈఎస్ఐ ఆసుపత్రుల్లో నమోదైన వడదెబ్బ కేసులు, చికిత్సలు, మృతుల వివరాలను National Programme on Climate Change and Human Health పోర్టల్లో నమోదు చేయాలని స్పష్టం చేసింది.
ఎవరికైనా సరే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా వాళ్ళు వడదెబ్బకు గురైతే వెంటనే వాళ్ళకి ఒక నీడ ప్రదేశానికి తీసుకెళ్ళటం, వాళ్ళకి పూర్తిగా ఆక్సిజన్ అదంతా సమకూరేటట్లు చుట్టూ మనుషులు లేకుండా చూడటం, తర్వాత జ్వరాన్ని తగ్గించడానికి ఒళ్ళంతా కూడా తడిగుడ్డతో తుడవటం. ఈ తడిగుడ్డతో తుడిచిన తర్వాత ఈ తడిగుడ్డని చంకల్లోనూ అలాగే గజ్జల్లోనూ మెడ చుట్టూ ఈ తడి గుడ్డ ఏదైనా వేసి ఎక్కువసేపు ఉంచితే ఆ టెంపరేచర్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఉష్ణోగ్రత ఎప్పుడైతే తగ్గిందో క్రమేపీ మనిషి కోలుకుంటారు. దాంతోపాటు వాళ్ళకి విరివిగా మంచినీళ్ళు ఇవ్వాలి.
కార్మికుల ఆరోగ్యాన్ని కాపాడేలా National Centre for Disease Control మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి ప్రకారం ఈఎస్ఐ ఆసుపత్రులకు నిరంతర విద్యుత్ సరఫరా జరిగేలా చూడాలని చెప్పింది. ఆసుపత్రుల లోపల వేడిని తగ్గించేలా పైకప్పు green roof, cooling roof, window shade ఏర్పాటు తదితర చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. వెయిటింగ్ ప్రాంతాలు, చికిత్స వార్డులు చల్లగా ఉండేలా పరికరాలు నిరంతరం పనిచేస్తూ ఉండాలని, వడదెబ్బకు గురైన వ్యక్తుల్ని వెంటనే చికిత్స అందించాలని, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఐవీ ఫ్లూయిడ్స్, ఐస్ ప్యాక్స్, అవసరమైన ఇతర పరికరాలు అందుబాటులో ఉంచాలని సూచించింది. వడదెబ్బకు గురైన వ్యక్తులకు ప్రాథమిక చికిత్స అందించి ఇతర ఆసుపత్రులకు తరలించే సమయంలో అంబులెన్సుల్లో ఐస్ ప్యాక్స్, చల్లటి నీరు, ఇతర వసతులు ఉండేలా చూడాలి. ఉద్యోగులు, కార్మికులకు పని ప్రదేశాల్లో చల్లటి తాగునీరు అందించాలి. ఉద్యోగులు ప్రతి 20 నిమిషాలకు ఒకసారి ఒక కప్పు తాగునీరు తాగాలి. ఎండలో పనిచేసే కార్మికులు ప్రతి గంటకు 5 నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలి. వడదెబ్బ లక్షణాలు కనిపిస్తే వెంటనే చల్లటి ప్రదేశానికి వెళ్లాలి. ద్రవ పదార్థాలు తీసుకోవాలని ఈఎస్ఐసి ఆదేశించింది.
కొన్ని గైడ్ లైన్స్ ఏంటంటే ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ వాళ్ళకి కానీ, తర్వాత డిస్పెన్సరీలకు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఏమంటే ఈ ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలనేది, డిహైడ్రేషన్తో వచ్చి వీళ్ళ సన్ స్ట్రోక్ తాకిన వాళ్ళల్లో ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలనేది గైడ్ లైన్స్ వచ్చినాయి. ఏంటంటే గైడ్ లైన్స్ వాళ్ళ సిమ్టమ్స్ని బట్టే ఉంటున్నాయి. ఒకటేమో ఈ డిహైడ్రేషన్ను కరెక్షన్ చేయడము. డిహైడ్రేషన్ అంటే బాగా నీరు తక్కువైపోతుంది బాడీలో కాబట్టి ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడము, ఓరల్ ఫ్లూయిడ్స్ ఇవ్వడము, ఓరల్ ఫ్లూయిడ్స్ లైక్ ఎలక్ట్రాల్ పౌడర్తో ఇవ్వడము, అవన్నీ మాత్రము చేస్తున్నారు. తర్వాత సిమ్టమ్స్, కొందరికి సిమ్టమ్స్ని బట్టి ట్రీట్మెంట్, తర్వాత వామిటింగ్స్ అయితే వామిటింగ్కు తగ్గట్టు ఇవ్వడం అనేది.
ఎండలు ఓవైపు అధిక ఉష్ణోగ్రతలతో ప్రజల్ని అనారోగ్యానికి, హఠాన్మరణానికి గురి చేస్తుంటే, మరోవైపు సాయంకాలంలో వాతావరణం చల్లబడుతూ అక్కడక్కడా వర్షాలు కురుస్తున్నాయి. ఇన్నాళ్లు రికార్డు స్థాయి ఎండలతో ఉడికిపోయిన నల్గొండ, సూర్యాపేట, ములుగు, జనగామ జిల్లాలు ఆదివారం వర్షపు చినుకులతో కాస్త చల్లబడ్డాయి. మరికొన్ని జిల్లాల్లో వడగళ్ల వానలు కురిశాయి. అత్యధికంగా నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం మామిడాలలో 6.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సూర్యాపేట జిల్లా ఆత్మకూరులో 4.7, ములుగు జిల్లా ఏటూరు నాగారంలో 4.3, జనగామ జిల్లా దేవరుప్పలలో 3.2, నల్గొండ జిల్లా కేతేపల్లిలో 3.1, సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం చందుపట్ల, నాగారం మండల కేంద్రాల్లో 2.9 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ములుగు జిల్లా వాజేడు, తాడ్వాయి, ఏటూరు నాగారం మండలాలు, జనగామ జిల్లా కేంద్రం, హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలాల్లో మామిడికాయలు నేలరాలగా కల్లాల్లో ఆరపోసిన మొక్కజొన్న, ధాన్యం తడిసిపోయింది. దీంతోపాటు పిడుగుపాట్లకు రాష్ట్రంలోని ఆయా ప్రాంతాల్లో ఒక్కరోజే 8 మంది మృతి చెందారు. ఇదిలా ఉంటే కొన్ని జిల్లాల్లో సోమ, మంగళవారాల్లోనూ ఎండల తీవ్రత కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. కొన్ని నెలలుగా తీవ్ర ప్రతాపాన్ని చూపిస్తున్న ఎండలు ఓ దిక్కు వడదెబ్బతో ఆరోగ్య సమస్యలు, అకాల మరణాలకు కారణమవుతున్నాయి. సాయంత్రం కురిసే అకాల వర్షాలు, పిడుగుపాట్లతో మృత్యువాత పడుతున్నారు. మరి ఎండల వేడి నుంచి బయటపడాలన్నా, వడదెబ్బ నుంచి ప్రాణాలు కాపాడుకోవాలన్నా ముందస్తు చర్యలు తీసుకుంటేనే మేలని వైద్యులు సూచిస్తున్నారు.